Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలంగాణ Congress లో కోమటిరెడ్డి బ్రదర్స్ అంటే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, అసలు అందరికీ తెలుసు. సో వాళ్ళ హవాకి రేవంత్ జమానా మొదలయ్యాక ఒక రకంగా బ్రేక్ పడిందని చెప్పొచ్చు. సో స్వరాష్ట్రంలో Congress అధికారంలోకి వస్తే సీఎం కుర్చీ తమకేనంటూ ఉధృత ప్రచారం చేసుకున్న పేలవమైన వ్యూహాలు, గతి తప్పిన ఎత్తుగడలతో ప్రభావం కోల్పోయారు వాళ్ళ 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 బ్రదర్స్ అంతా కూడా. సో రేవంత్ రెడ్డి పార్టీలో చేరడం మొదలు సీఎం అయ్యేంత వరకు బహిరంగంగా ఆయన వ్యతిరేకిస్తూ వచ్చిన బ్రదర్స్ ఈ స్థాయిలో పార్టీలో పట్టు సాధించలేకపోవడంతో ప్రతిష్ట కోల్పోయారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన కొత్తలో మాజీ సీఎం వైఎస్ అనుచరులుగా తెలంగాణ Congress కి పెద్ద దిక్కుగా ఉంటామని చెప్పిన ఆచరణలో క్యాడర్ని నిలుపు నిలబెట్టుకునే చర్యలు చేపట్టుకోవడంపై కోమటిరెడ్డి బ్రదర్స్కి ఒక రకంగా మైనస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. సో మరోవైపున రేవంత్కి పీసీసీ పగ్గాలు ఇచ్చినప్పుడు బహిరంగంగా వ్యతిరేకిస్తూ డబ్బులు ఇచ్చి పీసీసీ పదవి తెచ్చుకున్నాడని అటు అధిష్టానం పరువుని బజారుకు ఏడవడంలో పాటు రాజగోపాల్ రెడ్డి Congress ని వీడి బీజేపీలో చేరడంతో బ్రదర్స్ పార్టీలో విశ్వాసం కోల్పోయారు. సో తన చేరికతో తెలంగాణలో బీజేపీ బలోపేతం అవుతుందని, Congress ని ఖాళీ చేస్తారని డైలాగులు వేసిన రాజగోపాల్ రెడ్డి మునుగోడు ఉప ఎన్నికల్లో ఓటమి పాలవడంతో అబాసు పాలయ్యారు. చివరికి రాష్ట్రంలో Congress అధికారంలోకి వస్తుందనే వస్తుందనే వాతావరణంలో అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఖమ్మం నేత పొంగులేటి ద్వారా పొంగులేటి ద్వారా రాజగోపాల్ మళ్ళీ హస్తంగూటికి చేరిన పార్టీలో గతంలో ఉన్న పట్టు కోల్పోయారు. సో ఎందుకంటే పార్టీ మారిన తర్వాత కాస్త కోస్త ఆ ఆ యొక్క నమ్మకం అనేది మనిషి మీద ఉండదు, అది ఎవరైనా సరే ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు. సో కోమటిరెడ్డి బ్రదర్స్ ఒకవైపు స్వీయ తప్పిదాలతో ఒక్కో మెట్టు దిగుతూ వస్తే రేవంత్ రెడ్డి తనదైన వ్యూహాలతో బ్రదర్స్ని కట్టడి చేశారు. రాష్ట్రంలో నాయకత్వం దేవుడెరుగు, సొంత జిల్లా నల్గొండలోనే కోమటిరెడ్డి సోదరులకు ధీటుగా తన టీంని బలోపేతం చేస్తున్నారు. సో కోమటిరెడ్డి బ్రదర్స్ అడ్డుపడకుండా, వారిని నొప్పించకుండా బీఆర్ఎస్ నుంచి వేముల వీరేశం, ముందుల మందుల సామెల్కి Congress కండువా కప్పడమే కాకుండా ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి గెలిపించుకున్నారు. మరోవైపు పార్టీ వీడి వెళ్లిన కుంభం అనిల్ కుమార్ రెడ్డిని మళ్ళీ వెనక్కి రప్పించి టికెట్ ఇచ్చి తన ఖాతాలో వేసుకున్నాడు. సో ఏకైక బీసీ అభ్యర్థిగా బీర్లా ఐలయ్యకి టికెట్ ఇచ్చి గెలిపించుకోవడమే కాకుండా విప్గా అవకాశం కల్పించి తన వైపు తిప్పుకున్నాడు. ఇంకోవైపు తనకు Congress లో అండగా నిలిచిన సీనియర్ జానారెడ్డి తనయులు తన స్నేహ సన్నిహితులైన రఘువీర్ ఇంకా జైవీర్ని ఎంపీ ఎమ్మెల్యేలుగా తెర మీద తెచ్చాడు. తన ఇంకో స్నేహితుడు చామల కిరణ్ రెడ్డిని భువనగిరి ఎంపీగా గెలిపించుకుని కోమటిరెడ్డి బ్రదర్స్పై పైచేయి సాధించారు. కోమటిరెడ్డి బ్రదర్స్కి మొదటి నుంచి సరైన సంబంధాలు లేవని శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఆయన కండువ కప్పుకోవడం, Congress కి మద్దతు ఇస్తుండడంతో నల్గొండలో బ్రదర్స్కి పోటీగా మరో పాయింట్ ఏర్పడినట్లే. సో సుఖేందర్ రెడ్డి కుమారుడు అమిత్ రెడ్డికి ఇటీవలే రాష్ట్ర డైలీ డెవలప్మెంట్ ఫెడరేషన్ చైర్మన్గా నియమితులయ్యారు. ఈ నియామకం ఒక రకంగా బ్రదర్స్కి కంటగింపు కలిగించిన, చేసేదేమీ లేక ఇంకా అలా కామ్గా ఉండిపోయారు. మరోవైపు తనతో పాటు Congress లో చేరి టికెట్లు పొందలేకపోయిన పూర్వపు టీడీపీ నేతలు పటేల్ రమేష్ రెడ్డి, బండ్రు శోభారాణికి కార్పొరేషన్ల చైర్మన్ పదవులు, పాల్వాయి రజనీ కుమార్కి టీఎస్ఎస్సి సభ్యురాలుగా అవకాశం కల్పించారు. వెంకటరెడ్డికి మంత్రి పదవి ఇచ్చి రాజగోపాల్కి రేవంత్ చెక్ పెడితే, మరోవైపు అదే జిల్లాలో అదే సామాజిక వర్గం ఇంకో సీనియర్ నేత ఉత్తమ్ కుమార్ రెడ్డికి కీలకమైన శాఖలు ఇచ్చి అధిష్టానం ఆయనకు మంచి గుర్తింపు ఇచ్చింది. మొత్తంగా అటు అధిష్టానం వద్ద ప్రాబల్యం కోల్పోవడం, ఇటు రేవంత్ వ్యూహాలు ముందు చతికిల పడటం, అటు క్యాడర్లో విశ్వాసం కోల్పోవడంతో ప్రస్తుతానికి కోమటిరెడ్డి బ్రదర్స్ నల్గొండకే పరిమితం అవ్వాల్సిన అనివార్య పరిస్థితి ఏర్పడింది. సో రేవంత్ ఇచ్చిన షాక్కి కోమటిరెడ్డి బ్రదర్స్ ఎలా అయి ఉంటారో మీరు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.